టీ షర్ట్స్ తక్కువగా ఉండటం వీటి వినియోగం ఎక్కువగా ఉండడానికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఇదంతా ఇలా ఉంటే అసలు టీ షర్ట్కు ఆ పేరు ఎలా వచ్చింది? టీ షర్ట్లో టీ అర్థమేంటో ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనకాల పెద్ద చరిత్ర ఉంది. ఇంతకీ టీ అంటే ఏంటి? దీని వెనకాల ఉన్న ఆసక్తికర విషయాలేంటో తెలియాలంటే మనం స్టోరీలోకి వెళ్లాల్సిందే. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కంఫర్ట్గా ధరించే డ్రెస్లలో టీ షర్ట్స్ ప్రధానమైనవిగా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేవు. ఉతకడం, ఉపయోగించడం చాలా సులభంగా ఉంటాయి. అలాగే చిన్నారుల నుంచి పెద్దల వరకు, పురుషుల నుంచి మహిళల వరకు ఎవరైనా ధరించేందుకు వీలు ఉండడం వల్ల టీ షర్ట్లకు ఆదరణ ఎక్కువగా లభిస్తుంది. ఇక ధర విషయంలో కూడా టీ షర్ట్స్ తక్కువగా ఉండడం వీటి వినియోగం ఎక్కువగా ఉండడానికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. టీ షర్ట్లో టీ అనే పదం రెండు రకాలుగా వచ్చిందని చెప్తుంటారు. ఇందులో మొదటిది టీ షర్ట్ ఆకారాన్ని గమనిస్తే టీ ఆకారంలో ఉంటుంది. బహుశా అందుకే టీ షర్ట్ పేరు వచ్చిందని అభిప్రాయపడుతుంటారు. ఇక టీ షర్ట్లో టీకి మరో అర్థం కూడా ప్రాచుర్యంలో ఉంది. దీని ప్రకారం మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో అమెరికాకు చెందిన సైనికులు శిక్షణ సమయంలో కంఫర్ట్గా ఉండేందుకు వెరైటీగా డిజైన్ చేసిన షర్ట్స్ను ఉపయోగించారు. ట్రైనింగ్ సమయంలో ధరించిన షర్ట్స్ కాబట్టి టీ షర్ట్స్గా పేరు వచ్చినట్లు మరో అభిప్రాయం ప్రాచుర్యంలో ఉంది. కాలక్రమేణా శిక్షణకు ఉపయోగించిన వాటిని కంఫర్ట్గా ఉన్నాయన్న ఉద్దేశంతో ఎక్కువగా ధరించేవారట. అలా టీ షర్ట్లుగా పేరు స్థిరపడింది. ఒకప్పుడు టీ షర్ట్స్ కేవలం తెలుపు రంగులోనే ఉండేవంట. కానీ కాలక్రమేణా రకరకాల రంగులతో పాటు బొమ్మలు, ప్రింటింగ్తో టీ షర్ట్లు మార్కెట్లో సందడి చేయడం ప్రారంభమైంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం stay tune to Hit T V.